నమస్తే అండి. ఇది ఒక దారుణమైన ఘటన. ఒక ప్రభుత్వ ఉద్యోగం కోసం ఆల్రెడీ ఉద్యోగం చేస్తూనే కన్న బిడ్డని, పురిట్లో ఉన్నటువంటి కన్న బిడ్డని అడవిలో చెత్త కుప్పలో పడేసినటువంటి ఒక కీచక తండ్రి. ఎందుకు పడేశాడో తెలిస్తే కనుక వాడిని వెళ్ళేసి చెప్పుతో కొట్టాలనిపించింది అన్నమాట. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడు ఈ వ్యక్తి. నేను చెప్పేటటువంటి వ్యక్తి చదువుకున్నటువంటి వ్యక్తి కాదు, అతను ఉద్యోగం చేయనటువంటి వ్యక్తి కాదు. మినిమం సెన్స్ అనేది ఉంటుంది. చదువుకుంటే కనుక ఇది మంచి ఏంటి, చెడు ఏంటి, తప్పు ఏంటి, ఉప్పు ఏంటి అనే దానికి డిఫరెన్సెస్ ఉంటాయి. కానీ ఈరోజు చదువుకున్న వ్యక్తి కంటే కూడా చదువుకోనిటువంటి వ్యక్తే గొప్పగా బతుకుతున్నటువంటి పరిస్థితి. అసలు మంచి చెడు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం, ఇవన్నీ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగంపై ఉన్నటువంటి ఒక తండ్రి అత్యంత క్రూరంగా మారాడు. ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి తన నాలుగో బిడ్డకు జన్మనివ్వడంతో ఉద్యోగ నిబంధనలకు భయపడి ఆ పసికందుని తీసుకెళ్లి దట్టమైన అడవిలో వదిలిపెట్టి. ప్రభుత్వ టీచరా, గవర్నమెంట్ టీచర్ గా పనిచేస్తూ పిల్లలకి పాఠాలు నేర్పించేటటువంటి ఒక వ్యక్తి నలుగురు బిడ్డల్ని కనడమే తప్పు, అంతమంది పిల్లల్ని కనుక్కోవడమే తప్పు. అంతమంది పిల్లల్ని కనుక్కుంటే ఎలా సాగుతారు, ఎలా సాధిస్తారు ఈ రోజు ఉన్నటువంటి జీవితం? ఇద్దరు పిల్లలు చాలు కదా. ఓ గుట్ల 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 నార్త్ సైడ్ పిల్లల్ని కంటనే ఉంటారు, అదేదో మిషన్ల మాదిరి. సౌత్ లో ఒకళ్ళిద్దరిని కానీ వాళ్ళని పెంచడానికే చాలా జాగ్రత్త పడతా ఉంటారు. ఎప్పుడైనా సరే మందుంటే మజ్జిగ పలచన అంటారు, లేకపోతే కనుక పెరుగేసుకుని తినొచ్చు. 10 మంది ఉంటే కనుక మజ్జిగ చేసుకుని తాగాలి, నీళ్ళ మజ్జిగ. అదే ఇద్దరు ఒకళ్ళు ఉంటే కనుక పెరుగు, గడ్డ పెరుగు తినొచ్చు. మరి ఆ నార్త్ వాళ్ళకి అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు. ఈ వ్యక్తి ఉపాధ్యాయుడిగా ఉండి నలుగురు పిల్లల కంటే ఉద్యోగం పోద్దని తెలుసు కూడా కనేసి రూల్స్ ప్రకారం పోద్దని తెలుసుకుని తీసుకెళ్లి చెత్త కుప్పలో పడేసి వచ్చినాడు అడవిలో. అయితే 3 రోజుల తర్వాత పసికందు అదృష్టం బాగుండి అడవిలోని ఒక పెద్ద బండ కింద క్షేమంతో ప్రాణాలతో బయటపడ్డాడు. భూమి మీద నోకలోనే ఆ బుడ్డకి. ఏమో అసలు ఇలాంటి వాళ్ళు ఎందుకుంటారు నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇది వచ్చేసి మధ్యప్రదేశ్లో జరిగింది. స్థానిక ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న టీచర్కి ఇప్పటికే 3 పిల్లలు ఉన్నారు. ఇటీవల అతని భార్య నాలుగో బిడ్డకి జన్మనిచ్చింది. మధ్యప్రదేశ్లో ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉన్న వారిని కొన్ని రకాల ఉద్యోగాల నుంచి తీసేస్తారనమాట. సో కాబట్టి ఈ వ్యక్తి ఆ ప్రమోషన్ల కోసం ఇబ్బంది కలుగుతుందని భయపడి ఈ పని చేశాడు. ఇతని పేరు వచ్చేసి బల్కారి సింగ్ అంట. బల్కారి సింగ్.